Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అండి. సో మొత్తానికి వచ్చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలతో మనకైతే ఈ రోజున ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త చెప్పారు మనకైతే సీతక్క గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా నాలుగు వేల రూపాయలు పెంపు చేస్తూ అలాగే ఆరు వేల రూపాయలు పెంపు చేస్తూ మనకైతే డబ్బులు విడుదల చేస్తున్నట్టు ఈ రోజున వచ్చేసి మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి మన సీతక్క గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో మూడు లక్షల మంది ఆసరా పెన్షన్దారులకు వచ్చేసి ఈ సంవత్సరం కొత్త సంవత్సరం కావడంతో ఇప్పటి నుంచి వచ్చేసి గతంలో హామీ ఇచ్చిన విధంగా డబ్బులు విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో మనకైతే ఒక రెండు రోజుల క్రితం కూడా మాట్లాడుకుందాం మన ఆసరా పెన్షన్ గురించి, డబ్బులు పెంపు గురించి. సో ఈ రోజున వచ్చేసి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయట. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే డబ్బులు ముందుగా విడుదల చేస్తున్నట్టు అప్డేట్ అయితే ఇచ్చారు. దాని గురించి మనమైతే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసేవారైతే మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా ఒంటరి మహిళలకి, వృద్ధులకి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకి ఆరు వేల పదహారు రూపాయలు ఈ రోజు నుంచి పెంపు చేస్తూ మనకైతే సీతక్క గారు చెప్పారు కదా. సో మొత్తానికి వచ్చేసి మన డిసెంబర్ నెల ఏదైతే ఉందో డిసెంబర్ నెల సంబంధించిన పెన్షన్ అనేది మనకి ఈ రోజు రేపు రావాల్సి ఉంది కదా. సో ఈ పెన్షన్ అనేది మనకైతే నాలుగో తారీఖు నుంచి అయితే పడబోతున్నట్టు మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. సో గతంలో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే పెన్షన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అది కూడా మనకైతే ఒంటరి మహిళలకి, వికలాంగులకి ఏదైతే గతంలో హామీ ఇచ్చారో వృద్ధులకి, అదేవిధంగా మనకి డబ్బులు పెంపు చేస్తూ మనకైతే ఈ రోజు నుంచి విడుదల చేస్తున్నారట. ముందుగా చూసుకుంటే ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులకి నాలుగు వేల రూపాయలు ఇచ్చిన తర్వాత దాని తర్వాత రోజున వచ్చేసి వికలాంగులకి ఇచ్చే అవకాశం అయితే ఉందట. మన తెలంగాణలో అధికంగా ఉన్నారట వికలాంగులు ఆసరా పెన్షన్ పొందేవాళ్ళు. సో వాళ్ళకు వచ్చేసి మనకైతే వెనక రోజు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందని మనకైతే చెప్పారండి ఆ మన సీతక్క గారు. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో కొన్ని పథకాలు అయితే అమలు అయితే అవుతున్నాయండి రెండు వేల ఇరవై ఐదులో. సో మొత్తానికి వచ్చేసి ఇది ఒక గొప్ప శుభవార్త అనుకోవచ్చు. అలాగే ఈసారి ఇంకా ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో మీరైతే వెంటనే అప్లై అయితే చేసుకోండి. మీ అప్లికేషన్స్ అనేది మనకి ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో జనవరి ఏడో తారీఖు నుంచి మొదలు పెడుతున్నారట. సో అప్పటి అప్పుడు వచ్చేసి మీరైతే అప్లై అయితే చేసుకుంటే ఫిబ్రవరి నెల నుంచి మీకు కూడా డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే కొంచెం వెయిట్ చేయండి. నాలుగో తారీఖు నుంచి మొదలుపెట్టి ఒక ఐదు ఆరు తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికీ మన ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇచ్చేస్తారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.